జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాక ఇచ్చిన మేనిఫెస్టో అమలు విషయంలో చిత్తశుద్ధి ఏమాత్రం కనపరిచారో రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ ఆయన పరిపాలన పైన చర్చ జరగనీయకుండా పూర్తి స్థాయిలో ఏదో ఎక్కడో ఏదో జరిగిపోతే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేసి పూర్తి స్థాయిలో ఎక్కడలేని దుష్ప్రచారం ఆయన పైన చేశారు. మేనిఫెస్టో అమలు విషయంలో ఆయన కనపరిచిన చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజలు ఈనాటికి కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇది 100% జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదని చెప్పమనండి ఎవరినైనా. 100% చేశారు. ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో తను అనుకున్నది ఏదైతే మంచి చేయగలిగాడు. ఇక్కడ మేనిఫెస్టో అనే ఖురాన్, బైబుల్, భగవద్గీత లాగా నేను ఫాలో అయ్యి పూర్తి స్థాయిలో ఇదే నాకు మెయిన్ అది ఇది అని చెప్పి దాన్ని అమలులో అంత చిత్తశుద్ధి చూపించి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా అందరికీ మేలు చేసే కార్యక్రమాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు 2014 రైతు రుణమాఫీ అన్నారు, చేశారా? డ్వాక్రా రుణమాఫీ అన్నారు, చేశారా? నిరుద్యోగ భృతి అది ఇది అని చెప్పి ఏమన్నా చేశారా? ఏం చేశారు? సమ్మిడిసిల్లి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అదే చేశారు. 2024 ఎలక్షన్లో కూడా సేమ్ మేనిఫెస్టో ఆయన అలాగే ఉచిత మహిళలకు బస్సు, తర్వాత మహిళలకి నెల నెల 1500, బీసీ మహిళలకు 4000, తర్వాత పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు నిరుద్యోగులు 3000 పింఛన్, 3000 నెల నెల డబ్బులు నిరుద్యోగ భృతి పేరిట. ఇంకా చాలా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, 20 లక్షల ఉద్యోగాలు. ఇవన్నీ ఎంత మాత్రం అమలు చేశారు? సంవత్సరం అయిపోయింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ సంవత్సరంలోనే ఆయన చెప్పిన మేనిఫెస్టో పూర్తిగా అమలు చేసేవాళ్ళు. ఇది నేను చెప్పిన మాట, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు చెప్పిన మాట, లేకపోతే ఎవరు అన్న మాట కాదు. స్వయంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో పూర్తి స్థాయిలో ఎప్పుడు నిజాలు చెప్పనటువంటి వెంకటకృష్ణ గారే చెప్పారు. ఆయన ఫస్ట్ టైం ఆయన నిజాలు ఆయన నోటి నుంచి వినండి. ఇది గతంలో పాత వీడియోనే, నేను మళ్ళీ చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతూనే ఎన్నికల హామీలను అసలు ఒక రకంగా చెప్పాలంటే అంత తొందరగా హామీలను అమల్లోకి తెచ్చిన ముఖ్యమంత్రి గతంలో ఎవరూ లేరు. ఏదో ఒకటి రెండు తొలి సంతకం, రెండో సంతకం ఇట్లా చేశారు తప్ప మొత్తం నవరత్నాలకు సంబంధించిన సంతకాలు 6 నెలల్లోనే చేసేసి.
విన్నారా? మరే ముఖ్యమంత్రి లేరు. ఏదో ఒక సంతకం, అర సంతకం, తొలి సంతకం ఐదు అని చేస్తూ ఉంటారు తప్పితే ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలన్నీ పూర్తి స్థాయిలో మొదట 6 నెలలు పూర్తి చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని స్వయంగా వెంకటకృష్ణ చెబుతా ఉన్నాడు. స్వయంగా చెప్తా ఉన్నాడు కదా. ఇంత పూర్తి స్థాయిలో మంచి చేసిన వ్యక్తికే ఈ ఇబ్బందులు పడుతున్నాడంటే ఇక చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయని వ్యక్తికి ఎంత ప్రజాగ్రహానికి గురవుతారు? ఎంత ప్రజాగ్రహానికి గురవుతారు? ఏం సంక్షేమం అందింది? ఏం మంచి చేశారు? ఎవరి జీవితాలు బాగుపడి, ఎవరి జీవితాలు అట్టడుగు స్థాయి నుంచి కొంతమేరకు పైకి తీసుకొచ్చే కార్యక్రమాలు ఏ నిర్ణయాలు తీసుకున్నారు? ఇక పేదలను ఆదుకునే కార్యక్రమాలు ఏ నిర్ణయం ఏ పార్టీగా తీసుకున్నారు? ఇవన్నీ చర్చ జరుగుతూ ఉంటాయి కదా ప్రజల్లో. రోజు ఇప్పుడు అదే జరిగేది. గ్రామ లెవెల్లో జరిగే చర్చ ఏంటి? సంపద ఒకటే కాదు, డబ్బులు ఇస్తేనే గవర్నమెంట్ అన్నీ చేసినట్టు కాదు. ఆరోగ్యశ్రీ ఎలా నడుస్తుంది? ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు ఎలా నడుస్తుంది? ఎవరికి ఇచ్చారు ఫీజు రీయింబర్స్మెంట్? కట్టలేకపోతే జనాల్ని పూర్తి స్థాయిలో ఏ స్టూడెంట్స్ని ఆ కాలేజ్ యాజమాన్యాలు ఎలా ఇబ్బంది పడుతున్నారు వీడియోల రూపాన్ని చూస్తూ ఉన్నాం.
పూర్తి స్థాయిలో ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మెడికల్ కాలేజీ నీరుగారి కార్యక్రమాలు జనాలు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వ విద్యాలయాలు గతంలో ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉన్నాయి అది గమనిస్తూ ఉన్నారు. ప్రతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారికి పోటీగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 100 అడుగులు ముందుకేస్తే చంద్రబాబు నాయుడు గారు అట్లీస్ట్ 10 కూడా వేయలేకపోతున్నారు. పబ్లిసిటీ మాత్రం విపరీతంగా చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో పబ్లిసిటీ మేనియాతోటి 2019లో బోల్తా కొట్టారు చంద్రబాబు నాయుడు గారు. సేమ్ అలాగే జరగబోతా ఉంది. సంక్షేమ పథకాల అమల్లో చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన తెగువ, కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి విధానాలు, ఆయన తీసుకొచ్చినటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, అసలు ఆక్సిజన్ ఏదైతే తయారీ కేంద్రాలు త్వర త్వరగా చేసేసారు ఆయన, స్పీడప్ చేసేసి మాస్కులు కానీ టెస్టులు కానీ రికార్డు స్థాయిలో అనాథ చేశారు. అంత పబ్లిక్ అంత రీచ్ అయ్యారు ఆయన. చంద్రబాబు నాయుడు గారి టైంలో కరోనా వస్తే ఎలా ఉండేది జస్ట్ ఇమాజిన్ చేసుకోండి.